Hi అండి, నమస్తే. నేను మీ Madhurya. Welcome back to my channel. ఈరోజు మీకు చింతకాయలతో ఎంతో రుచికరంగా చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి. Okay, let's start our video. ముందుగా చింతకాయలని శుభ్రంగా ఒకసారి కడిగి తీసుకోవాలండి. మీరు ఎంత చేపల పులుసు చేస్తున్నారో దానికి తగ్గట్టుగా చింతకాయలు తీసుకోండి. ఇప్పుడు ఈ చింతకాయల్లో ఒక హాఫ్ గ్లాస్ వరకు కూడా వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడకటం స్టార్ట్ అవ్వగానే ఈ చింతకాయలను తీసేసుకొని పక్కన పెట్టి చల్లరబెట్టుకోండి. ఇది పూర్తిగా చల్లారాలి. ఇప్పుడు అదే స్టవ్ పైన మరో పాత్ర పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఒక 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. పులుసుకి ఎప్పుడు కూడా ఆయిల్ ఎక్కువే ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక 4 పెద్ద ఉల్లిపాయలని ఈ విధంగా పేస్ట్ చేసి వేసుకోండి మిక్సీ పట్టి. ఇందులోనే ఒక 5-6 పచ్చిమిర్చిని గంటు పెట్టి వేసుకోండి. చేపల పులుసులో పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా ఎర్రగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చింతకాయలు కూడా పూర్తిగా చల్లారిపోయినాయండి చక్కగా. ఈ చింతకాయలన్నీ కూడా చేతితో ఈ విధంగా స్మాష్ చేసుకొని పులుసు తీసుకోవాలి. చింతకాయలు తొందరగానే ఉడికిపోతాయండి. జస్ట్ మనం వేడెక్కగానే స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా పులుసు తీసుకోవాలి. సాధారణంగా చింతపండుతో పులుసు పెడతాం కదా చేపల పులుసు, కానీ ఇలాగ చింతకాయలతో చేపల పులుసు పెడితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా ఎర్రగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కడిగి శుభ్రపరచుకున్న చేప ముక్కలు వేసుకోండి. ఇలా చేప ముక్కలు వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో రుచి సరిపడా ఉప్పు వేసుకుందాము. కూరల్లో ఇప్పుడు కూడా కల్లుప్పు యూజ్ చేస్తే మనకి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఎంత వేస్తున్నాం క్వాంటిటీ తెలుస్తుంది. అలాగే కొద్దిగా పసుపు వేసుకోండి. ఒక 3 స్పూన్ల వరకు కూడా కారం వేస్తున్నానండి. చేపల పులుసులో కారం కూడా ఎక్కువే ఉండాలి, అప్పుడే పులుసు మరీ పుల్లగా లేకుండా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా కారం కూడా వేసిన తర్వాత క్లాత్తో ఈ విధంగా పట్టుకొని కుదిపినట్టుగా చేసుకోవాలి. గరిటె పెట్టి కలపకూడదండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లిపాయ గరం మసాలా ఫ్రెష్గా చేసిన పేస్ట్ వేసాను. ఒక 2 స్పూన్ల వరకు కూడా. ఉడికించుకొని పులుసు తీసి పక్కన ఉంచుకున్నాం కదండి చింతకాయల పులుసు, అది వేసుకోండి. మీరు ఎంత క్వాంటిటీలో పులుసు పెడుతున్నారో దానికి తగ్గట్టుగా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 2 గ్లాసుల వరకు కూడా వాటర్ వేసుకోవాలి. చేప ముక్కలు మునిగేంత వరకు కూడా వాటర్ వేసుకొని గరిటతో ఈ విధంగా ఒకసారి నెమ్మదిగా చేప ముక్కలు విరిగిపోకుండా నెమ్మదిగా ఒకసారి కలుపుకొని పులుసు టేస్ట్ చూడండి, ఉప్పు సరిపోయిందో లేదో. ఉప్పు చాలకపోతే కనుక కాస్త వేసుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మరిగించుకోవాలి. చేపల పులుసు మరగటం స్టార్ట్ అవ్వగానే స్టవ్ని పూర్తిగా సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకొని మూత పెట్టుకొని మరొక 10 నిమిషాలు సిమ్లోనే మరిగించుకోవాలి.
ఆయిల్ అంతా పైకి తేలి చక్కగా పులుసు మరిగి చిక్కబడిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. అంతేనండి, ఎంతో రుచికరమైన చింతకాయలతో చేపల పులుసు రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Have a nice day.